శ్రీ దేశిరాజు పెదబాపయ్య గారి జీవన స్మృతి. దీన్ని కామరాజు పశుపతిరావు గారు రాశారు. రెండవ భాగం 3/3/24. వంశం గురించి చెప్తున్నారు. బెజవాడ నుండి మెడ్రాసుకు రైలు మీద ప్రయాణం చేసిన వాడు బాపట్ల స్టేషన్ చూసే ఉంటాడు. ఆంధ్రదేశంలో మత సాంఘిక రాజకీయ ఉద్యమాలలో ధైర్యాలతో పోరాడగల కొందరు వీరులు బయలుదేరిన గుంటూరు మండలంలో గ్రామాలలో బాపట్ల ఒకటి. సముద్రానికి అతి దగ్గరలో ఉండి ఆరోగ్యవంతమైన నివాసయోగ్యంగా ఉంటుందని. తాలూకా కచేరీ, మున్సబు court, sub court, high school, క్రైస్తవ పాదరీల గృహాలు, రైలు స్టేషన్కు సంబంధించిన ఇళ్ళు, మేడలు, రోడ్లు మొదలైనవి కలిగి ఇప్పుడది ఒక పట్టణ ఆకారాన్ని దాల్చి. కానీ పూర్వం సామాన్య కుగ్రామం. ఊరంతా తెల్లని ఇసుకతో నిండి వెన్నెల రాత్రుల్లో ఎక్కడైనా గ్రామవాసులు బట్టలు పరుచుకొని పడుకొని ఆనందించేవారు. దక్షిణ దిక్కున సముద్రానికి పోయే మార్గ మధ్యమంలో విశాలమైనటువంటి పచ్చిక బయళ్ళు, సంగీతపు చెట్ల తోపులు, తాళవృక్షాల గుంపులు, మొగలి చెట్ల బారులు, దట్టమైన అడవి మొదలైన చిత్తాకర్షకాలైన ప్రకృతి దృశ్యాలు అక్కడ కనపడే. ఇప్పటికీ కొన్ని రైలు స్టేషన్ దగ్గర కనపడ. ఉత్తర భాగంలో కృష్ణానది యొక్క కాలువ నీటితో సేద్యం చేయబడి మాగాణి భూములు మానవ కృషి యొక్క ఫలితాలు చూపిస్తూ, తూర్పు పడమరల వైపుకు ఊరి నడుమగా కలకత్తా, చెన్నపురి పట్టణాలకు పోయే కంకర రోడ్డు గ్రామస్తులు ఇతర పట్టణవాసులతో రాకపోకలు కలిగి ఉండటానికి తోడ్పడుతోంది. ఆత్మ వికాసానికి, శరీర శక్తుల విజృంభణకు, సాంఘిక జీవనాభివృద్ధికి చాలా అనుకూలమైన ఈ బాపట్ల గ్రామంలో దేశిరాజు వారి కుటుంబం ఒకటి చిరకాలం ఉండి ఉంటోందట. దేశిరాజు వారు 6000 నియోగి బ్రాహ్మణులు, కౌండిన్య గోత్రులు. బాపట్ల గ్రామ సమీపంలో అప్పాపురం అనే గ్రామంలో వెంకయ్య గారి చెరువు అని పిలువబడే ఒక తటాకం ఉంది. ఆ కొలను ఎవరి పేర చెప్పబడుతోందో ఆయన సిరి సంపదలు కలిగి పరోపకార పారీనులై జనుల సౌఖ్యం కోసం శక్తి కొలది పాటుపడిన వాళ్ళని విడిగా చెప్పక్కర్. వెంకయ్య గారు బాపట్ల గ్రామ నివాసులైన దేశిరాజు వారి కుటుంబంలో ఒక విఖ్యాతమైన పురుషుడు. ఆయన కలిగిన పుత్రుడి పేరు బాపయ్య గారు. ఈ బాపయ్య గారు మన కథానాయకుడి పితామహుడు, పాతగారు. బాపయ్య గారి మనుమలిద్దరు వారి పేరు పెట్టినందువల్ల వయసును బట్టి పెద్దవాడవటం చేత మన కథానాయకుడికి పెదబాపయ్య అనే పేరు. పితామహుల బాపయ్య గారి భార్య కనగాల గ్రామంలో చెరుకుపల్లి వారి కుటుంబంలో జన్మించిన నరసమ్మగారు. ఈ దంపతుల సచ్చారిత్రం కలవాళ్ళై అన్యోన్య ప్రేమతో కుటుంబ ధర్మాలు నిర్వర్తిస్తున్నారు. వీరికి వెంకటప్పయ్య గారు, శ్రీరాములు గారు, భావనారాయణ గారు, సుబ్బారావు గారు, వెంకటచలపతిరావు గారు, సీతారామరావు గారు, కృష్ణయ్య అనే ఏడుగురు పుత్రరత్నాలు, మాణిక్యమ్మ గారు, వెంకాయమ్మ గారు అనే పుత్రికామణులు జన్మించారు. ఇంత పెద్ద కుటుంబ భారాన్ని నిర్వహించటంలో బాపయ్య, నరసమ్మ గారు అసామాన్యమైన ధైర్య సాహసాలు కనపరిచి సంతానం యొక్క భావ్య అభ్యున్నతికి బాగా తోడ్పడ్డారు. నరసమ్మ గారి మేనమామ కస్తూరి అప్పయ్య గారు విశాఖపట్నంలో కలెక్టర్గా చేరికలో హుజూరు శిరస్తదారుగా ఆ కాలంలో పనిచేస్తున్నారు. తమ మేనకోడలు యొక్క కుటుంబానికి సాయపడాలని బాపయ్య గారికి విశాఖపట్నం జిల్లాలో తాలూకా శిరస్తాదారు పదవిని ఇప్పించారు. ఆ కాలంలో ఎన్ని పరీక్షలు పాస్ చేసి ఎందరినో ఆశ్రయించి గుమాస్తా పని అయినా దొరకక నిరుద్యోగులై ఉన్న విద్యాధికులకు బాపయ్య గారికి గొప్ప చదువేమీ లేకపోవటం, వెంటనే తాలూకా శిరస్తాదారు పని లభించటం విషయంలో చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ ఆ కాలపు పరిస్థితులు అలాంటి. కొంతకాలానికి విశాఖపట్నం జిల్లాలో ఉద్యోగం చేశాక బాపయ్య గారు స్వగ్రామం వదిలి దూరదేశంలో బిడ్డలతో ఉండటానికి ఇష్టపడక బాపట్లకు తిరిగి వచ్చి ఆ గ్రామ కరణీకంలో ప్రవేశించారు. ఆ రోజుల్లో ఈనాం కమిషనర్ కుప్పుస్వామి చెట్టి గారు గ్రామ ఉద్యోగస్తుల ఏర్పాటు జరపటంలో బాపట్లకు వచ్చారు. బాపయ్య గారి పెద్ద కుమారుడు వెంకటప్పయ్య గారు చక్కగా తెలుగు దస్తీరు రాయగలిగే కరణాలు, కుప్పుస్వామి చెట్టు గారికి తోపాల్సిన లెక్కలు మొదలైనవి రాసి పెడుతున్నారు. చిన్న వయస్కులైన వెంకటప్పయ్య గారు అందమైన దస్తూరి వ్రాయగలగటం చేత కుశాగ్ర బుద్ధి సంపన్నులను కూడా కనిపెట్టి వారిని తమతో కోయంబత్తూరుకు తీసుకుపోయి కొంత తర్ఫీదు చేసి తగిన ఉద్యోగంలో చేర్పించాలని చెట్టుగారు కుతూహలపడ్డారు. దూరదేశంలో ఉన్న కోయంబత్తూరు కేవలం పసివాడైనట్టే చేతికి అక్కరకు వచ్చేది తమ ప్రథమ పుత్రుని పంపడం తల్లిదండ్రులకు కొంచెం కష్టం అనిపి. కానీ నరసమ్మ గారు భక్తి విశ్వాసాలు గల సాధ్వీమణి అవటం చేత సామాన్యుల్లాగా అధైర్యం పొందక భర్తను కూడా హెచ్చరించి వెంకటప్పయ్య గారిని కోయంబత్తూరుకు పంపడానికి ఒప్పుకోరు. నరసమ్మ గారి ఈ సాహస కార్యమే దేశిరాజు వారి కుటుంబం పొందిన అభివృద్ధికి ముఖ్య కారణం. స్త్రీలు వివేకవంతురాళ్ళై ధైర్య సాహసాలతో మెలగుతే కుటుంబాలు ఉన్నత స్థితికి రాగలవని తెలపటానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. వెంకటప్పయ్య గారు ఏమాత్రం భయపడక చిట్టిగారితో కోయంబత్తూరుకు వెళ్ళి ఉద్యోగంలో చేరి ఆంగ్ల భాష కూడా అభ్యసించి తర్వాత మెడ్రాసు రెవెన్యూ బోర్డు ఆఫీసులో టి రంగాచారి కింద పనిచేసి గొప్ప మెప్పు పొందారు. తర్వాత మైసూరు రాజ్యంలో ఉద్యోగం సంపాదించి అక్కడ కూడా వృద్ధిలోకి వచ్చి తహసీల్దార్ పదవి పొందారు. వెంకటప్పయ్య గారు సత్స్వభావులవటం చేత స్వసుఖాపేక్ష మదిలో ఉంచుకోకుండా కుటుంబ అభివృద్ధికి పాటుపడ తాము చెన్నపురిలో ఉన్నప్పుడు సుబ్బారావు గారిని, చలపతిరావు గారిని, సీతారామరావు గారిని తమ్ముడు ముగ్గురిని తమ దగ్గరకు పిలుపు వంచుకొని వాళ్ళకి చదువు చెప్పించడం ప్రారంభించారు. చలపతిరావు గారు మాత్రం చెన్నపురిలో ఉండటానికి ఇష్టం లేక ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా అంత దూరం నుండి సముద్రంపై ప్రయాణం చేసి ఎలాగో అలా మళ్ళా బాపట్ల చేరారు. ఇలాంటివి తగని దుడుపుల పనులన్నీ అప్పటికప్పుడు తలపబడిన అవి సామాన్యంగా ఏ మహాకార్యాలకు కారణాలై దైవ ఘటనాలుగా తరువాత పరిగణింపబడ. వెంకటప్పయ్య గారి పుత్ర సంతానం కలగల.
తమ తమ్ముడు శ్రీరాములు గారి రెండవ కుమారుడైన చినబాపయ్య గారిని దత్తత తీసుకున్నారు. కానీ చినబాపయ్య గారు మెట్రికులేషన్ వరకు చదువుకొని కుటుంబంలో చిరకాలం నుండి వస్తున్న కరణీకం చేస్తూ ఇప్పుడు బాపట్ల గ్రామంలో పాడి పంటలు కలిగి సుఖజీవనం చేస్తున్నారు. సుబ్బారావు గారు ఎఫ్ఏ పరీక్షలో ఉత్తీర్ణుడై మైసూరు రాజ్యంలో ఉద్యోగంలో చేరి క్రమంగా వృద్ధిలోకి వచ్చి చివరికి తహసీల్దార్ పదవి పొంది ప్రస్తుతం గుంటూరులో వకీలు వృత్తి అవలంబించి విశేష డబ్బు ద్రవ్యం సంపాదించి పిల్ల జమీందారుగా ఉన్న దేశిరాజు హనుమంతరావు బిఏబిఎల్ గారు సుబ్బారావు గారికి మిత్రుడు, పుత్రుడు. సీతారామారావు గారు ఎఫ్ఏ పరీక్ష పాస్ అయి ఇంజనీరింగ్ పరీక్షలో గెలుపొంది మైసూరు సంస్థానంలో కొలువులో ప్రవేశించి వారు ప్యాలెస్ కంట్రోలర్గా, సూపరింటెండెంట్ ఇంజనీరుగా గొప్ప గౌరవ పదవులు పొంది ఐశ్వర్యంతో జీవించారు. వారి కుమారుడు వెంకట నరసింహారావు ఎఫ్ఏ ఇంజనీరింగ్ పరీక్షలలో తండ్రి గారిలా జయం పొంది మైసూరు రాజ్యంలో ఇంజనీరింగ్ శాఖలో పనిచేస్తారు. శ్రీరాములు గారు బాపట్లలోనే ఇంటి పట్టున ఉండి అన్న వెంకటప్పయ్య గారు వేరే ఉద్యోగంలో ఉండటం చేత వారి పక్షంలో కుటుంబ వారసత్వమైన కరణీకాన్ని చేస్తూ పిత్రార్జితాన్ని భద్రపరిచి వృద్ధి పొందిస్తూ కుటుంబ క్షేమానికి పాటుపడి వీరు గ్రామ పెద్దలలో ఒకరుగా ఉండి గొప్ప అధికారిల మంచి పలుకుబడితో జీవి. వీరి మొదటి కుమారుడు రంగారావు ఎఫ్ఏ వరకు చదివి బాపట్ల బోర్డు హై స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తారు. దేవాలయ ధర్మకర్తలలో ఒకరుగా ఉంటూ గ్రామ పెద్దయ్య రంగారావు గారు తండ్రి గారి అంశాలు నెరవేరు. వెంకటప్పయ్య గారి వద్దకు చదువు కోసం వెళ్ళి బాపట్లకు మరలి వచ్చిన చలపతిరావు దొరతనం వారిచే కొంతకాలం మిడిల్ స్కూల్ పరీక్ష, కొంతకాలానికి లోవర్ సెకండరీ పరీక్ష జరపబడిన పరీక్షకు బదులుగా అంతకు పూర్వం చేయబడిన కవినెంటెడ్ పరీక్షకు చదివి అందులో పాస్ అయ్యారు. తర్వాత బందర్ కలెక్టరేట్లో చేరి ఉద్యోగంలో చేరి కొద్ది కాలంలో వెర్నాక్యులర్ హెడ్ క్లార్క్ పదవిలోకి వచ్చి తర్వాత బెజవాడ డివిజనల్ ఆఫీసు వద్ద హెడ్ క్లార్కుగా, తెనాలిలో సబ్ మ్యాజిస్ట్రేటుగా, కూసూరులో, రేపల్లెలో హెడ్ అకౌంటెంట్గా, అవనిగడ్డలో, బందర్లో సబ్ మ్యాజిస్ట్రేటుగా, చివరికి పొన్నూరులో డిప్యూటీ తహసీల్దారుగా పనిచేశారు. చలపతిరావు గారు తమ కనిష్ట సోదరుడైన కృష్ణయ్య గారి చదువు బాధ్యతను వహించి కరణీకం చేస్తూ బాపట్లలో ఉన్న శ్రీరాములు అన్నగారి కుటుంబ కార్యాలలో సాయపడి స్వగ్రామంలో తెలుగుదేశంలో దేశిరాజు వారి కుటుంబం యొక్క గౌరవాన్ని పొందటానికి కారణభూతులు అయ్యారు. చలపతిరావు గారు స్వదేశానికి తిరిగి రావడం ఈశ్వర యోగం వలనే అని సంతోషించటానికి తగి. వారికి ప్రథమ కళత్రమైన అన్నపూర్ణమ్మ గారి వలన మన కథానాయకులైన పెదబాపయ్య గారు, ద్వితీయ కళత్రమైన వరలక్ష్మమ్మ గారి వల్ల అన్నపూర్ణమ్మ అనే పుత్రిక, వెంకట అప్పారావు అనే పుత్రుడు పుట్టారు. వెంకటప్పారావు గారు LM&S పరీక్షలో జయం పొంది ఇప్పుడు బాపట్లలో సొంత వైద్యశాల పెట్టి వైద్య వృత్తి చేస్తూ పరోపకార బుద్ధితో జీవిస్తారు. తమ వంశంలో అందరికంటే ధర్మ విషయాల్లో అధికులై తమ పేరుతో చేర్పబడి పెద అనే పదం ఘనతకు సూచించే బిరుదుగా మనం గ్రహించటానికి తగిన రీతిలో పెదబాపయ్య గారు జీవించి శాశ్వత కీర్తి సంపాదించారు. కృష్ణయ్య గారు బిఏ పరీక్షలో ఉత్తీర్ణులై సెటిల్మెంట్ డిపార్ట్మెంట్లో కొంత గవర్నమెంట్ వారి కొలువు వృద్ధులయ్యే వరకు చేసి రావు బహదూర్ బిరుదాన్ని పొంది రెవెన్యూ సెటిల్మెంట్ ఆఫీసర్ పదవిలో ఉండగానే విశ్రాంతిని తీసుకున్నారు. వారి ప్రథమ పుత్రుడు భావనారాయణరావు BA BL గారు తండ్రి గారు పనిచేసిన డిపార్ట్మెంట్లోనే అసిస్టెంట్ సెటిల్మెంట్ ఆఫీసర్గా కృష్ణా జిల్లాలో ఉంటూ ఇప్పుడు పనిచేస్తున్నారు. కృష్ణయ్య గారి తక్కిన నలుగురు పుత్రులలో ఇద్దరు బిఎల్ పరీక్షలో పాసై న్యాయవాద వృత్తి అవలంబించి మన ప్రాంతంలోని గౌరవ జీవితాలు సాగిస్తున్నారు. వృద్ధి పొందటంకి ఎన్ని అవకాశాలున్నా ఏ కారణం చేతనో కొందరు వాటిని ఉపయోగించుకోక వ్యర్థ జీవితం గడపడం మనం చూస్తూ ఉన్నాం. బాపయ్య గారి పుత్రులు ఏడుగురిలో ఒక్కరు మాత్రం భావనారాయణ గారు ఎలాంటి అభివృద్ధి పొందక ఈ చెప్పబడిన సత్యానికి దృష్టాంతంగా, ఎగ్జాంపుల్గా అభ్యున్నతి బాహ్య పరిస్థితుల మీదనే కాక ఆంతరక చిత్తవృత్తుల మీద కూడా ఆధారపడి ఉంటుంది కదా. చలపతిరావు గారు తాము 38వ ఏట ముగ్గురు చిన్న బిడ్డలను భూమి మీద విడిచి అకాల మృత్యువాత పడి వారి కుటుంబ వ్యవహారాలు వారి సహాయంలో వృద్ధిలోకి వచ్చిన వారి సోదరుడు కృష్ణయ్య గారు నిర్వహించారు. పెదబాపయ్య గారు తక్కిన ఇద్దరు బిడ్డలు యుక్త వయస్సు వచ్చే వరకు కృష్ణయ్య గారి సంరక్షకత్వంలో పెరిగారు. పెదబాపయ్య గారి వంశ వృత్తాంతం చదివిన తరువాత ప్రాపంచిక ఐశ్వర్యాలను వృద్ధి చెందటానికి ఎన్ని అవకాశాలు వారి కలిగి ఉన్నారో చదువరులు గ్రహించి ఉంటారు. కుటుంబంలో దాదాపుగా అందరూ లౌకిక జీవనంలో ఘనత వహించినవారు. కుటుంబ పరిస్థితులను బట్టి పెదబాపయ్య గారు తమ దృష్టిని ధనం మీద, లౌకిక అధికారాల మీద నిలపవలసి ఉండిన స్వార్థం కొరకు ధనం కూడబెట్టడం, అధికారం సంపాదించడం నీచమని భావిస్తూ వచ్చారు. తమ అన్నదమ్ములందరిలో వారు మొట్టమొదట బిఏ పరీక్షలో పాస్ అయ్యారు. దొరతనం గవర్నమెంట్ వారి కొలువులో ఉన్నత పదవిలో ఉండి తమ సంరక్షణ బాధ్యత వహించిన కృష్ణయ్య గారు కాని, మైసూర్ రాజ్యంలో గొప్ప ఉద్యోగంలో ఉన్న పినతండ్రి సీతారామరావు గారు కాని తమకు కోరికయే ఉంటే లౌకిక జీవనంలో ఎంతైనా అభివృద్ధిలోకి వచ్చేవారు. అయినా బాపయ్య గారు తమ దృష్టిని పరమేశ్వరుని మీదకి త్రిప్పి తమ శక్తులను లోక సంగ్రహానికి వినియోగించటానికే సమకట్టారు. తమ జీవితాన్ని సార్థకం పరుచుకోవటానికి వారు నిరంతరం నిరీక్షిస్తున్నారు. దొరతనం వారి రాజమహేంద్రవర కళాశాలలో అసిస్టెంట్ లెక్చరర్గా పనిచేస్తుండినప్పుడు ఆత్మగౌరవానికి భంగం కలిగి గవర్నమెంట్ ఉద్యోగాన్ని మానాల్సిన అవసరం ఏర్పడగా ఆ సందర్భంలో వారు తమ దినచర్య పుస్తకంలో ఇలా రాశారు. డైరెక్టర్గా నా విజ్ఞప్తిని స్వయంగానే పంపితే డైరెక్టర్, ఈరోజు నా జీవితంలో నిజంగా ముఖ్య ముఖ్య దినం. హంటర్ గారు అడుగగా ట్రైనింగ్ కాలేజీలో పదవి నేను అంగీకరింపనని వ్యవహార రీతిగా చెప్పా. దొరతనం వారి కొలువులో నా ఉద్యోగం అంతమైంది. నేడు నా జన్మదినం. నేటితో నా 25వ ఏడు పూర్తయిపోతుంది. నా 25వ సంవత్సరం యొక్క చివరి రోజున దొరతనం వారి కొలువులో స్థిరపడటానికి మారుగా నేను ఆ సేవను బహుశా శాశ్వతంగానే విడిచిపెట్టడం సంభవించింది. ఇది వాస్తవంగా ఈశ్వర విధానం. ఇంతకంటే ఘనకార్యమేదైనా లేక ఇతర మార్గాలను ఏ పని అయినా చేయటానికి నేను విధించబడినట్లు కనబడు. నేను సాంఘికంగానే కాక రాజకీయంగా కూడా స్వతంత్రుడై ఉండాలని ఈ సంఘటన తోస్తోంది, సూచిస్తోంది అని డైరీ రాసుకున్నాను. పంకం నుండి పద్మం జనించిన కొలను కంతటికి శోభ ఎలా చేకూరుస్తుందో మహామహులు కూడా విషయ సంసారంలో జన్మించి వంశానికంతటికీ కీర్తి తెస్తారు కదా. పెదబాపయ్య గారి జననం వల్ల దేశిరాజు వారి వంశం వన్నెకెక్కింది అన్నమాట నిశ్చయం. మూడవ భాగం శైశవం. చలపతిరావు గారు బందర్లో కలెక్టర్ కచేరీలో ఉద్యోగం చేస్తుండగా పూర్ణశకం 1881వ సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీకి సరి అయిన వృష సంవత్సర ఆశ్వయుజ శుద్ధ షష్ఠీ రోజున వారి భార్య అన్నపూర్ణమ్మ గారు ప్రసవించారు. జన్మించది మగ శిశువు అవటం, అంతకుముందు ఒకరిద్దరు బిడ్డలు పుట్టి పోవటం వల్ల అన్నపూర్ణమ్మ గారు సుఖంగా ప్రసవించారని వార్త గృహంలో వాళ్ళందరికీ మహదానందం కలిగింది. బంధువులందరికీ ఆహ్వాన పత్రాలు పంపబడ్డాయి. చలపతిరావు గారి తల్లి నరసమ్మ గారు, ఇతర బంధువులు ఒకరి తరువాత ఒకరు బారసాల వేడుక చూడటానికి 11వ రోజున పూర్వమే ముందే వచ్చేశారు. 10వ రోజు సాయంకాలం పసుపు, నూనె, చక్కెర మొదలైన వస్తువులు పొరల్లో ఉండేటువంటి పరిచితుల ఇళ్లలో మంగళవాద్యాలతో పంచిపెట్టబడ్డాయి. పురిటి స్నానానికై సర్వసిద్ధం చెయ్యబడి నామకరణ మహోత్సవానికి ఏర్పాటు జరిగి విందుకు కావాల్సిన సామగ్రంతా సమకూర్చబడి పాలు, పెరుగు తెల్లవారుగానే తీసుకురావటానికి అవి అమ్మే వాళ్ళకి ఉత్తర్వులు ఇవ్వబడ్డాయి. గృహానికి చేరిన బంధువులందరూ సంతోషంతో ఓలలాడసాగారు. ఉదయంలో జరగనున్న ఉత్సవానికి నిరీక్షిస్తున్నారు. మనుషులు ఒకటి తలచిన దైవం ఇంకొకటిగా తలుస్తాడు కదా. ఆ సామెత మనం వింటాం.